హైదరాబాద్ స్టేట్ ఆ పేరు వింటేనే ఘనమైన గతమంతా కళ్ల ముందు కదులుతుంది. దేశంలోనే సుసంపన్నమైన రాష్ట్రంలో అన్నీ అద్భుతాలే. ప్రపంచంలోనే ధనవంతులైన నిజాంల హయాంలో ప్రతీదీ ప్రత్యేకమే. నిజానికి అదో దేశం. బ్రిటిష్ వలస నీడకు దూరంగా ఎదిగిన ఆ రాజ్యంలో సొంత కరెన్సీ, సొంత పోస్టల్, సొంత ఎయిర్వేస్ అన్నీ స్వతంత్రమే. వీటికి తోడు మరో అరుదైన ఖ్యాతిని కూడా నిజాం స్టేట్ సొంతం చేసుకుంది. అదే సొంత RAILWAY. అవును, ఈ దేశంలో సొంత ధనంతో RAILWAY వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న రాష్ట్రం హైదరాబాదు ఒక్కటే. హైదరాబాద్ స్టేట్ రైల్వేది నూట నలభై మూడు ఏండ్ల ఘన చరిత. స్వతంత్రానికి ముందు భారతదేశంలో ఉన్నదంతా బ్రిటిష్ రైల్వేనే. దాని పేరు గ్రేట్ ఇండియన్ పెనిన్సులా RAILWAY. కానీ ఒక్క హైదరాబాద్ రాష్ట్రంలో మాత్రం బ్రిటిష్ వాళ్లకు సంబంధం లేని సొంత RAILWAY, అదే నిజాం స్టేట్ RAILWAY. పద్దెనిమిది వందల డెబ్బైలో పురుడు పోసుకున్నది ఆ సంస్థ. ఈ రైల్వేకు మరో రికార్డు కూడా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రైవేటు RAILWAY కూడా ఇదే. తెలంగాణలో ఇవాళ ఉన్న ప్రధాన లైన్లు, జంక్షన్లు, స్టేషన్లు అన్నీ నిజాంలు నిర్మించినవే. హైదరాబాదును ఉత్తర దక్షిణ భారతాలతో లింకు చేసే పనులన్నీ పంతొమ్మిదవ శతాబ్దంలోనే పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి రెండు వేల మూడు వందల యాభై మూడు కిలోమీటర్ల పట్టాల్ని పరిచింది నిజాం RAILWAY.
పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత బ్రిటిష్ వాళ్లు హైదరాబాదును కలుపుతూ గ్రేట్ ఇండియన్ రైల్వేను వేయాలని ప్రతిపాదించారు. అందుకు నిజాం ఒప్పుకోలేదు. తన రాజ్యంలో బ్రిటిష్ చొరబాటును, ఆధిపత్యాన్ని అంగీకరించలేదు. అయితే అభివృద్ధికి ఆధునిక RAILWAY అవసరాన్ని గుర్తించిన నిజాం సర్కారు సొంత రైల్వేను నెలకొల్పాలని నిర్ణయించింది. ఈ దేశ గొప్ప పాలకుల్లో ఒకడైన సాలార్జంగ్ నిజాం రైల్వేకు ప్రాణం పోశాడు. లండన్ మనీ మార్కెట్ నుంచి నేరుగా లోన్ తీసుకున్నారు. ఆరు శాతం గ్యారంటీ ఇచ్చి మరీ మూలధనాన్ని సేకరించారు. ఇండియన్ రూలర్స్తో సంబంధం లేకుండా డైరెక్టుగా లండన్ మనీ మార్కెట్కు వెళ్లడం ఆ రోజుల్లో పెద్ద సంచలనం. కర్ణాటకలో ఉన్న బ్రిటిష్ RAILWAY జంక్షన్ వాడీతో అనుసంధానం చేసేలా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో సికింద్రాబాద్ వాడీ లైన్ పనులు మొదలయ్యాయి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ ఎనిమిదిన స్టేట్ RAILWAY ట్రాక్పై ట్రైను పరుగులు పెట్టింది. అదే రోజు ప్రారంభమైంది సికింద్రాబాద్ స్టేషన్. కీలకమైన హైదరాబాద్ కాజీపేట బెజవాడ లైన్ కూడా పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాటికే రెడీ అయింది. దాంతో మద్రాసు రాష్ట్రంతో నిజాం స్టేట్కు దగ్గరి దారి కలిసింది. బొగ్గు రవాణా కోసం నల్లబంగారు లోకం సింగరేణి పుట్టినిల్లు ఇల్లందుకు కూడా అప్పట్లోనే ట్రాక్ వేశారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాటికి నిజాం స్టేట్ RAILWAY వేసిన బ్రాడ్ గేజ్ లైన్ నాలుగు వందల అరవై ఏడు మైళ్లు. పంతొమ్మిది వందల ఒకటి వచ్చేసరికి మూడు వందల తొంభై ఒక్క మైళ్ల మీటర్ గేజ్ లైన్స్ను నిర్మించారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో నిజాం గ్యారంటెడ్ స్టేట్ RAILWAY కంపెనీగా రూపాంతరం చెందింది ఈ సంస్థ. తిరిగి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తిగా హైదరాబాద్ స్టేట్ కంట్రోల్లోకి వచ్చింది. నిజాం స్టేట్ రైల్వేకు అనుబంధంగా మరో సంస్థ ఉండేది. అదే గోదావరి వ్యాలీ RAILWAY. మహారాష్ట్రలోని మన్మాడ్తో లింకు చేసే ఈ ప్రధాన లైన్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో మంజూరైంది. మూడేళ్లలో పనులన్నీ పూర్తయి పంతొమ్మిది వందల సంవత్సరంలో హైదరాబాద్ మన్మాడ్ల మధ్య రైళ్ల రాకపోకలు మొదలయ్యాయి.
దేశ రాజధాని ఢిల్లీని కలిపే మరో లైన్ కాజీపేట బలార్షా. అత్యంత కీలకమైన లైన్ పనులు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ప్రారంభమై దశలవారీగా వేగంగా పూర్తవుతూ వచ్చాయి. పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల, ఆసిఫాబాద్, కాగజ్నగర్లను కనెక్ట్ చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాటికి సంపూర్ణంగా వినియోగంలోకి వచ్చింది ఈ మార్గం. సికింద్రాబాద్ గద్వాల్ లైన్ నూట పదిహేడు మైళ్ల ఈ లైన్ పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రారంభమై పంతొమ్మిది వందల పదహారు నాటికే ఉపయోగంలోకి వచ్చింది. కారేపల్లి కొత్తగూడెం లైన్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాటికి పనిచేయడం ప్రారంభించింది. ముద్ఖేడ్ ఆదిలాబాద్ లైన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వాడుకలోకి వచ్చింది. అట్లా హైదరాబాద్ నుంచి నలుదిక్కులా పరచుకున్న పట్టాలన్నీ నిజాంల పుణ్యమే. హైదరాబాద్తో సహా జిల్లాల్లో ఉన్న స్టేషన్లన్నీ ఆనాడు నిర్మించినవే. నిజాం రైల్వేకు ఉన్న మరో స్పెషాలిటీ ఉమ్మడి రైలు రోడ్డు వ్యవస్థ. పంతొమ్మిది వందల ముప్పై రెండు జూన్ పదిహేనున రోడ్డు రైల్వేను లింకు చేస్తూ జాయింట్ సిస్టమ్ను తయారు చేశారు. దేశంలో అది తొలి ప్రయోగం. పంతొమ్మిది వందల ముప్పైలోనే మిచెల్ కార్కిక్ కమిటీ దేశంలో రోడ్డు, రైలు రవాణా వ్యవస్థల్ని ఒకే సంస్థ నియంత్రణలో ఉంచాలని సిఫారసు చేస్తూ నివేదిక ఇచ్చింది. దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఈ సిఫారసును అమలు చేయడం సాధ్యం కాలేదు. హైదరాబాద్ స్టేట్ మాత్రం వెంటనే అమల్లో పెట్టి అద్భుత ఫలితాలను సాధించి మొత్తం దేశానికే ఆదర్శంగా నిలిచింది. నిజాం రైల్వే స్టేట్ను పంతొమ్మిది వందల యాభైలో కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుని సెంట్రల్ రైల్వేలో కలిపేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలోకి మారిపోయింది. సమైక్య రాష్ట్రంలో అడుగు ముందుకు కదల్లేక అధ్వాన్నంగా తయారైంది.